హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీరమ్మ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా తోటకూర కూర ఎలా వండాలనేది చూపిస్తానండి. పులుసు పెట్టుకుంటాము మనం, ఫ్రై చేసుకుంటాం, అలాగే పప్పులో కూడా వేసుకుంటాం కదండి. కానీ ఈరోజైతే ముద్ద కూరలాగైతే వండుతానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ముందుగా అయితే ఫ్రెష్గా ఉన్న 2 తోటకూర కట్టలు తీసుకున్నానండి. చాలా లేతగా ఉన్నాయండి. చూస్తున్నారు కదా వీడియోలోను, మొక్కలు చిన్న మొక్కలుగా ఉన్నాయి. ముందు కాళ్ళన్నీ కట్ చేసేసుకున్న తర్వాత వాటర్లో వేసి బాగా కడుక్కోవాలండి. ఒక 4-5 సార్లైనా కడుక్కోవాలి, ఎందుకంటే ఇసుక ఉంటుందండి. బాగా కడుక్కోవాలన్నమాట. చాలామంది తోటకూర కట్ చేసుకున్న తర్వాత కడుక్కుంటారండి. అలా కడగడం వల్ల తోటకూరలో ఉన్న బెనిఫిట్స్ అన్నీ పోతాయి కదండి. ముందు కాడలుగా ఉన్నప్పుడే మనం కడిగేసుకున్న తర్వాత ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే తోటకూర అంతా క్లీన్ చేసుకుని ముక్కలు కట్ చేసుకుని చక్కగా పక్కన పెట్టుకున్నాం కదండి. స్టవ్ మీద అయితే ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ ఎక్కువని కాదు తక్కువని కాదండి, కూరకు సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ముందుగా అయితే శనగపప్పు వేసానండి. శనగపప్పు కాస్త ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మినపప్పు వేసాను, అలాగే ఆవాలు, అలాగే వెల్లుల్లిపాయలు కూడా పొట్టు తీసేసి ఒక 10-15 అయితే వేసానండి. బాగుంటుంది, వేసుకోండి, పిల్లలు కూడా తింటే మంచిది కదా. ఉల్లిపాయలు కూడాను ఇక్కడ నేను పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 3 వరకు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి తరుగు కూడా వేస్తున్నాను. అలాగే అల్లం కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేస్తున్నానండి. పోపులో స్మెల్ చాలా బాగుంటుంది, అల్లం కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక 2-3 రెమ్మలు కరివేపాకు వేసేయండి, అదిరిపోతుంది. కరివేపాకు ఆల్మోస్ట్ అన్ని వంటల్లోనూ కూడా ఎక్కువగా ఉండేటట్టుగా అయితే చూసుకోండి, చాలా మంచిదండి కరివేపాకు వాడడం వల్ల. పిల్లలకు కూడా అలవాటు చేయాలండి బాగానే. బాగా చిన్నపిల్లలు తినలేదు అనుకుంటే కనుక చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేయండి, వాళ్ళే తినేస్తారు. అలాగే 2 ఎండుమిర్చి కూడా కట్ చేసి వేసానండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం టమాటా ముక్కలు అయితే వేసుకుందామండి. ఎప్పుడు కూడాను ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మాత్రమే టమాటాలు వేస్తే బాగా మగ్గుతాయండి, స్మాష్ అవుతుంది బాగానే. ఉల్లిపాయ ముక్కలు ఉడకవండి, ఉల్లిపాయలు వేగకుండా టమాటాలు కానీ వేసేసినట్లయితే. ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ వేసానండి. అలాగే కాస్తంత పసుపు కూడా వేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా అయితే ఒకసారి కలుపుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా రుచికి సరిపడా మన కారం అయితే వేసుకుందామండి. ఈ తోటకూర ముద్దకూరకి లాస్ట్లో ఒక పొడి అయితే వేస్తానండి. ఆ పొడి వేయడం వల్ల ఈ తోటకూర ముద్దకూరకి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇవన్నీ బాగా వేగాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా కడుగు పెట్టుకున్న తోటకూర అంతా వేసేసి మూత పెట్టి అయితే మగ్గించుకుందామండి. ముందు పైకి వచ్చేసినట్లుగా ఉంది కానీ మూత పెట్టి మగ్గిస్తే గనక అంతా లోపలికి వెళ్ళిపోతుందండి. ఇప్పుడైతే పోపు తోటకూర బాగా కలిసేటట్టుగా అయితే కలుపుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూడండి, బాగా దగ్గరికి అయిపోయింది కదండి. తోటకూర కూడా లేతగా ఉంది కాబట్టి తొందరగానే అయిపోతుందండి.
ఈ విధంగా ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తోటకూర లేత కూర తెచ్చుకుంటే చాలా బాగుంటుందండి. ముదిరిపోతే కనుక పీచులాగా అయితే ఉంటుందండి. అస్తమాను పప్పు తోటకూర తోటకూర ఫ్రై అంటూ తినలేము కదండి. ఇలాగ మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలాగున్నది అన్నది నాకు కామెంట్ చేయండి. కూర చివరిలో పొడి వేస్తానన్నాను కదండి, ఆ పొడి ఇదేనండి. నువ్వులు పల్లీలు కలిపి పొడి చేశానండి. ఈ పొడి కూరల్లో వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుందండి. ఈ పొడి చాలా కూరల్లోకి బాగుంటుందండి. బెండకాయ కూరలోకి బాగుంటుంది, అలాగే వంకాయ ఫ్రైలో కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ఇంతేండి, ఎంతో టేస్ట్గా ఉండే తోటకూర కూర అయితే రెడీ అయిపోయిందండి. మీలో ఎవరైనా ఇంతవరకు ఈ విధంగా చేయకపోతే కనుక నేను చేసిన విధంగా చూశారు కదా, ఆ విధంగా మీరు కూడా ట్రై చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు thank you all.